సెక్రటరీ గారు రామకృష్ణారావు గారు మా సేనన్న మన్సూర్ గారు ఈ కార్యక్రమానికి హాజరైన ఐఎన్పిఆర్ డిపార్ట్మెంటు స్టాఫ్ ఫోటోగ్రాఫర్సు మీడియా మిత్రులు అందరికీ మనస్ఫూర్తి హృదయపూర్వక నమస్కారం వరల్డ్ ఫోటోగ్రాఫిక్ డే సుభాష్ డే సందర్భంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ఫోటోగ్రాఫర్స్కే కాకుండా దేశంలో ఉండే ఫోటోగ్రాఫర్స్ అందరికీ నా పక్షాన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ పక్షాన డే శుభాకాంక్షలు తెలియచేసుకుంటూ లాస్ట్ టైం కూడా ఇదే హాల్లో నాకు తెలిసి నేను అటెండ్ అయినట్లున్నాను సరే అప్పుడు కమిషనర్ గారు ఇప్పుడు కమిషనర్ గారు చేంజ్ అయినా అంతకంటే మంచిగా ఈసారి ఎగ్జిబిషన్ అంతా కూడా ఏర్పాటు చేశారు సుమారు ఒక పదిహేను నిమిషాలు చాలా పరిశీలించుకుంటూ చూసాము నేను సిఎస్ గారు మిగతా మిత్రులం అందరం ఒక్కొక్క ఫోటో ఒక్కొక్క భావాన్ని ఒక్కొక్క ఆలోచనని ఆ తీసిన విధానం ఆ తీయటానికి పడ్డ కష్టం చాలా స్పష్టంగా కనిపిస్తుంది అంటే న్యాచురల్గా మనం కొన్ని ఫోటోలు తీస్తారు మన వాళ్ళు కరెక్ట్గా ఆ ఫ్యాక్షన్ ఆఫ్ సెకండ్లో తీసిన పిక్చర్ వచ్చే ఆ ఫోటో చాలా అద్భుతంగా మెమరబుల్గా అంటే ఇంత అద్భుతంగా కూడా తీయొచ్చా అనే విధంగా కొన్ని పిక్చర్స్ చూశాయి చూసేటప్పుడు నాకు అందుట్లో ఒక పిక్చర్ చాలా అంటే ఆ ఒక్క హాఫ్ సెకండ్లోనో క్వార్టర్ సెకండ్లోనో ఒక పిక్చర్ తీశారు గతంలో గత ప్రభుత్వంలో ఉన్న ఒక ప్రముఖుడిది ఇంకేముంది అంతా అయిపోయింది అని ఆ ఫేస్ ఫీలింగ్స్ ఆ చేతులు చూస్తే నిజంగా ఆ ఎక్స్ప్రెషన్స్ అదే రకంగా ఇంకా కప్లా ఫొటోస్ దాంట్లో చూశాను అంటే ఇందాక చెప్పినట్లు ఒక ఫోటో కొన్ని వేల పదాలకే సమాధానమే కాదు కొన్ని దశాబ్దాలు కాదు కొన్ని వందల సంవత్సరాలైనా ఆ పిక్చర్ చూసిన తర్వాత ఆ పిక్చర్కి సంబంధించిన వ్యక్తులు మన మధ్య లేకపోయినా దాన్ని ఒక్కసారి మనం రీకలెక్ట్ చేసుకొని అప్పుడు ఎలా జరిగి ఉంటుంది అని ఊహించుకుంటే ఆ సాటిస్ఫాక్షను మనకి ఆ ఆనందము వర్ణాతీతంగా ఉంటుంది దీని మధ్య రాజీవ్ గాంధీ గారి మర్డర్ కేసుకు సంబంధించింది చూసా ఒక ఏడు ఎపిసోడ్లో ఏమో ఉంటే దాంట్లో నేను చూసినప్పుడు ఫాలో అయితే ఆ కేసు మొత్తం టర్న్ తిరిగింది ఆనాడు రియల్ స్టోరీయే కదా అది ఒక ఫోటోగ్రాఫర్ తీసిన ఫొటోస్తో ఆ స్టోరీ మొత్తం ఎవరు ఆ మర్డర్కి కారకులయ్యారో అన్నీ కెమెరా దొరకటం ఆ కెమెరా రీల్ని డెవలప్ చేసిన తర్వాత దాంట్లో ఉండే వ్యక్తుల్ని ఐడెంటిఫై చేయటం వన్ బై వన్ వన్ బై వన్ వన్ బై వన్ దాన్ని మొత్తానికి ఆ కేసుకి కింక్ పిన్ ఆ కెమెరా అయింది అంటే ఆ కెమెరా మీన్స్ ఆ ఫోటోగ్రాఫర్ తీసిన పిక్చర్స్ అయ్యాయి అంటే అనేక సమస్యలు క్లిష్టమైన సమస్యల్ని పరిష్కరించుకునే దాంట్లో మంచి మధురాతు మధురమైన గడియలని డేస్ని గుర్తు చేసుకునే దాంట్లో ఇట్లా ప్రతిదానికి మనం ఎగ్జిబిట్ చేయలేనంత ఈ ఫోటోగ్రాఫర్ తీసే పిక్చర్తో మనం దాన్ని ఫుల్ఫిల్ చేసుకోగలుగుతాం గ్రహించగలుగుతాం ఎంత అద్భుతంగా దీనికి కూడా వారిని కూడా గుర్తించి ప్రపంచవ్యాప్తంగా ఈనాడు ఈ ఫోటోగ్రాఫిక్ డే సందర్భంగా ఫోటోగ్రాఫర్స్ అందరినీ సన్మానించుకోవటం వారు తీసిన ఫోటోలను వాళ్ళని అప్రిషియేట్ చేస్తూ భవిష్యత్తులో వారికి మరింత ఎంకరేజ్మెంట్ చేయడం కోసం దేశంలో అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు చేస్తున్నాయో లేదో కానీ మన తెలంగాణ రాష్ట్రంలో మన రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి ఆనాటి ప్రముఖులు పాల్గొనకపోయినా అధికారులు చేస్తూ ఈ సంస్కృతిని వారిని ఎంకరేజ్ చేసేదాన్ని తప్పకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వం భవిష్యత్తులో మరింత ఎంకరేజ్మెంట్ కూడా మా ఫోటోగ్రాఫర్ సోదరులకు ఉంటుందని మనస్ఫూర్తిగా రాష్ట్ర ప్రభుత్వ పక్షాన నా పక్షాన మరొకసారి అభినందనలు కృతజ్ఞతలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను